క్రీస్తు ప్రభువారు ఆయన సంఘాన్ని ఎందుకు స్థాపించాడు? Why did Jesus establish his church? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సంఘాన్ని స్థాపించడానికి గల కారణం ఏంటి? నేను ఎక్కువసేపు వివరించను, ప్రభు చిత్తమైతే దీన్ని వచ్చే వారం కూడా కొనసాగిస్తాను, కంగారు పడకండి. యేసు ప్రభు ఆయన సంఘాన్ని ఎందుకు స్థాపించాడు? ఏ కారణం వల్ల ఆయన సంఘాన్ని స్థాపించాడు? ఆయన సంఘాన్ని ఎందుకు స్థాపించాడు అని అంటే చీకటిని బయలుపరచడానికి స్థాపించాడు.
వినండి జాగ్రత్తగా. అంటే అర్థం ఏంటి? చీకటిని బయట పెట్టడానికి స్థాపించాడు. దేన్ని బయట పెట్టడానికి స్థాపించాడు? Jesus established his church to reveal darkness. చీకటిని వెలుగులోకి తీసుకురావడానికి సంఘాన్ని స్థాపించాడు. సంఘమే లేకపోతే అబద్ధం ఏదో మనకు తెలిసే అవకాశం లేదు. సంఘమే లేకపోతే చీకటి అంటే ఏంటో తెలిసే అవకాశం లేదు. సో యేసుక్రీస్తు ప్రభు వారు సంఘం అంటే ఒక భవనం కాదు, ఒక సమూహం కాదు. వినండి, సంఘం అంటే ఒక భవనం కాదు, ఒక సమూహం కాదు. పిల్లల, సంఘం అంటే ఏంటి అని అంటే ఈరోజు పిల్లారా భూమి మీద చీకటితో నిండి ఉన్న భూమి మీద పిల్లారా వినండి జాగ్రత్తగా, భయంకరమైన చీకటి కమ్ముకున్న భూమి మీద ఆ చీకటిని వెలుగు చీకటిని వెలుగు ద్వారా, వినండి జాగ్రత్తగా, వెలుగు ద్వారా బయలుపరచడానికి ఏర్పాటు చేయబడిన శరీరమే దేవుని సంఘం. వినండి, వెలుగు ద్వారా చీకటిని బయలుపరచడానికి, చీకటిని బయట పెట్టడానికి ఏర్పరచబడిందే దేవుని సంఘం. ఇదే క్రీస్తు శరీరం. సంఘం అంటే మీరు చాలా జాగ్రత్తగా మరలా పరిశీలన చేస్తే భయంకరమైన చీకటితో నిండి ఉన్నటువంటి ఈ లోకంలో ప్రియులారా దేవుడు తన సంఘాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే ఆ సంఘము ద్వారా ఏది అబద్ధమో, ఏది అసత్యమో, ఏది చీకటో దాన్ని బయలుపరచడానికి, దాన్ని బయట పెట్టడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న శరీరం అది. ఏంటది? ఆయన సంఘం. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఐదో అధ్యాయంలోకి వెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదకొండో వాక్యాన్ని చదువుకుందాం.
నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలివారై ఉండక వాటిని ఖండించుడి.
నిష్ఫలమైన అంధకార క్రియలలో అంటే పాపం అంటే ఏంటో చెప్పడమే చీకటిని బయలుపరచడం. వినండి జాగ్రత్తగా, పాపం అంటే ఏంటో చెప్పడమే చీకటిని బయలుపరచడం. అది మాత్రమే కాదు, అలాగే మోసం అంటే ఏంటో చెప్పడమే చీకటిని బయలుపరచడం. వినండి జాగ్రత్తగా, పాపం అంటే ఏంటో తెలియపరచాలి, మోసం అంటే ఏంటో తెలియపరచాలి, దురాత్మలంటే ఏంటో తెలియపరచాలి, సత్యం అంటే ఏంటో తెలియపరచాలి. ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, ఈరోజు సంఘం అనేది మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే చీకటిని బయలుపరచడానికే దేవుడు సంఘాన్ని, అంటే అర్థం ఏంటి? చీకటి అంటే ఏంటో మనకు చూపించడానికే సంఘాన్ని నిలబెట్టుకున్నాడు. సంఘం కొండ మీద కట్టబడిన పట్టణం. ఎక్కడ కట్టబడిన పట్టణం? కొండ మీద కట్టబడిన పట్టణం. ఇప్పుడు కొండ మీద పట్టబ కట్టబడిన పట్టణం దేనికోసమో తెలుసా? ఇప్పుడు వెలుగు వస్తే చీకటి అనేది పారద్రోలడానికి. చీకటి అనేది ఏం చేయబడుతుంది?
పాలద్రోలు.
పారద్రోల. బయట అందరికీ బట్టబయలు చేయబడాలి. ఏది మోసం, ఏది నిజం, ఏది అన్యాయం, ఏది న్యాయం, ఏది సత్యం, ఏది అసత్యం అనేది బయలుపరచబడాలంటే సంఘాన్ని యేసు ప్రభు ఏర్పాటు చేశాడు. అందుకనే ఎఫెసీయులకు రాస్తూ పౌలు ఏమన్నాడంటే, ఇక్కడ మీరు చదువుకున్నటువంటి మాట ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో,
నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలివారై ఉండక వాటిని ఖండించుడి.
నిష్ఫలమైన ఆ నిష్ఫలమైన అంధకార క్రియలలో మీరు పాలివారై ఉండుట వాటిని ఏం చేయండి అంటే చీకటి అనేది బట్టబయలు చేయబడాలి.
ఖండించుడి.
చీకటి అంటే ఏంటో మనుషులందరికీ కనబడాలి. చీకటి కనబడడం అంటే, చీకటి అంటే ఏంటో తెలియాలంటే పాపం అంటే ఏంటో తెలియాలి, మోసం అంటే ఏంటో తెలియాలి, అసత్యం అంటే ఏంటో తెలియాలి. ఇవన్నీ బట్టబయలు కావాలి. ఇది బట్టబయలు చేయడానికే, దీన్ని బయలుపరచడానికే, దీన్ని లోకానికి అర్థమయ్యే చెప్ప ఎలా చెప్పడానికే దేవుడు తన సంఘాన్ని స్థాపించాడు. అసలు చీకటిని ఎందుకు తెలియపరచాలి? వెలుగునే చెప్పొచ్చు కదా. చీకటిని చెప్పకపోతే అనంటే బైబిల్ చెప్పింది, సాతాను వెలుగు రూ వెలుగుదూత అవతారాన్ని ధరించుకున్నాడు. ఈరోజు సాతాను వెలుగుదూత అవతారాన్ని ధరించుకున్నాడు. ఎవరిని మోసం చేద్దామా అని వెలుగుదూత అవతారాన్ని ధరించుకున్నాడని బైబిల్ చెప్పింది. అంటే అర్థం ఏంటి? మీలో ఉన్నటువంటి వెలుగు చీకటిగా ఉండే ప్రమాదం ఉంది. మీలో ఉండేటువంటి వెలుగు ఎలా ఉండే ప్రమాదం ఉంది అంటే ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి తెలిసిన సత్యంలో అసత్యం ఉండే ప్రమాదం ఉంది.
చీకటి అవే ప్రమాదం.
ఎందుకనంటే మీలో ఉన్న, వినండి జాగ్రత్తగా, మీలో ఉన్న వెలుగు చీకటి అయితే ఆ చీకటి మరింత ప్రమాదకరమని బైబిల్ చెప్తుంది. మీలో ఉన్న వెలుగు ఏమైతే చీకటి అయితే అది ఆ వెలుగు మరింత ప్రమాదకరమని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే యేసు ప్రభు సంఘాన్ని ఎందుకు స్థాపించాడు అని అంటే, Jesus established his church to expose darkness, to expose darkness. చీకటిని బయలుపరచడానికి, చీకటిని బట్టబయలు చేయడానికి, చీకటి సంబంధమైన వాటిని మనకు తెలియపరచడానికి. చీకటి సంబంధమైనది ఏదో మనకు తెలియకపోతే అన్నీ ఎలా కనపడతాయి?
వెలుగులాగే కనిపిస్తుంది.
వెలుగులా కనపడతాయి. నేను ఎప్పుడు చెప్తుంటాను, బంగారాన్ని అగ్ని చేత పరీక్షించబడకపోతే అది నిజమైన బంగారమో అబద్ధమైన బంగారమో తెలియదు. అలాగే ప్ర సంఘాన్ని ఎందుకు కట్టాడో తెలుసా? చీకటిని బయలు బట్టబయలు చేయడానికే దేవుడు తన సంఘాన్ని స్థాపించాడు. మరి ఇప్పుడు చీకటిని ఎందుకు బట్టబయలు చేయాలి? చీకటిని బట్టబయలు చేయడానికి గల కారణం ఏంటి? యోహాను సువార్త మూడో అధ్యాయం చదవండి. యోహాను సువార్త మూడో అధ్యాయం, ఎందుకు చీకటిని బట్టబయలు చేస్తున్నాడు? మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిదో వాక్యాన్ని చదవండి ఒకసారి.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను గాని
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని
తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి.
తమ క్రియలు చెడ్డవైనందున చీకటినే, ఎప్పుడైనా వినండి జాగ్రత్తగా, వెలుగు లోకంలోకి వచ్చింది కానీ మనుషులు దేన్ని చూడలేదు.
వెలుగును చూడలేదు, చీకటినే ప్రేమించు.
ఎందుకు చూడలేదు? ఎందుకు ఎందుకు చూడలేదు? క్రియలు చెడ్డవి కనుక చెడ్డ క్రియలు ఉన్నవాడు దేన్ని చూడలేడు?
వెలుగును చూడలేడు,
దురాత్మ ఉన్నవాడు ఎవరిని చూడలేడు?
దేవుని చూడలేడు,
దురాత్మ ఉన్నవాడు ఎవరిని చూడలేడు?
దేవుని చూడలేడు,
మొన్న నేను జంగిలి అనే ప్రాంతానికి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను? జంగ్లీ అనే ప్రాంతానికి వెళ్ళాను. సేవకులు దాని గురించి పెద్దగా ప్రస్తావించలేదు కానీ జంగ్లీ అనే ప్రాంతానికి వెళ్ళాను. ఆ జంగ్లీ అనే ప్రాంతానికి వెళ్తే ఆ సంఘంలో ఆ సంఘంలో ప్రార్థన చేయడానికి నేను వెళ్ళినప్పుడు ప్రార్థన అంతా అయిపోయింది. నేను వాక్యం చెప్తున్నాను, వాళ్ళకి మూగగా ఇలా ఉన్నారు, ఇలాగ మూగబోయినట్టున్నారు. మూగబోయినట్టుంటే వాళ్ళని చూస్తూ ఉంటే మాట్లాడరేంటి? నేను మీ భాషలో మాట్లాడితేనే మాట్లాడతారా? నేను నేను తెలుగులో వాక్యం చెప్తే మీరు నాతో మాట్లాడరా అని అడిగాను. మాట అందరు ఇలాగే మూగబోయినట్టున్నారు. ఏంటి వీళ్ళంతా ఇలా మూగబోయి, నన్ను కళ్ళల్లో కళ్ళు పెట్టి కూడా ఎవరు చూడట్లేదు, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి కూడా ఎవరు ఏం చేయట్లేదు, చూడట్లేదు.
చూడలేడు.
ఇదేంటి వీళ్ళంతా నన్ను కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడట్లేదు, అసలు ఇక్కడ సమస్య ఏంటి అని నేను ఇప్పుడు వాళ్ళకు వాక్యం చెప్తూనే అంతరంగంలో చాలా తర్జన భర్జన పడుతున్నాను. వాక్యం చెప్తూనే ఏం పడుతున్నా అంతరంగంలో? ఇప్పుడు వాక్యం చెప్పేటప్పుడు ఏదో ఒక స్పందన ఉంటుంది కదా, కనీసం స్పందన లేదు. అందరు ఇలాగే కూర్చుని ఉన్నారు. నా కళ్ళ నన్ను చూడమంటే ఎవరు నన్ను చూడట్లేదు.
చూడలేదు.
మొత్తం ప్రార్థన అయిపోయింది. ఒక తల్లి వచ్చి ప్రార్థన చేయండి అంది. మొత్తం అక్కడ ఎంతమంది ఉన్నారు? అందరిలో దురాత్మలు ఉన్నాయి, అందరిలో దురాత్మలు ఉన్నాయి. ఆ గ్రామం చేతబడులకు అడ్డా. ఆ గ్రామం దేనికి అడ్డా?
చేత వాళ్ళే
జంగిలి అనే ప్రాంతం భయంకరమైన చేతబడులకు పెట్టింది పేరట. ఇప్పుడు ఆ విషయం ఏంటంటే ఆ ఇండ ఆ సంఘంలో ఉన్న వాళ్ళందరిలో దురాత్మలు ఉన్నాయి. అందరిలో దురాత్మలు ఉన్నాయి. వీళ్ళకి ప్రార్థన చేస్తే వీళ్ళు పడిపోతున్నారు, వాళ్ళకి ప్రార్థన చేస్తే వాళ్ళు పడిపోతున్నారు, వాళ్ళకి ప్రార్థన చేస్తే వాళ్ళు పడిపోతున్నారు. సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఉన్న వాళ్ళందరూ ఏమైపోయారు? కిందకి పడిపోయారు.
పడిపోయారు.
వాళ్ళందరూ దురాత్మల చేత పట్టబడ్డారు. ప్రార్థన చేసి దురాత్మల నుంచి వారిని విడిపిస్తే విడిపించిన తర్వాత వాళ్ళందరూ ప్రేమగా మాట్లాడుతున్నారు. మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారు? అప్పుడు దాకా మాట్లాడలేని వాళ్ళు అందరూ ప్రేమగా మాట్లాడుతున్నారు. ఇది నిజంగా జరిగినటువంటి సంఘటన. నేనేదో ఇప్పుడు మీకేదో కళ్ళబులి కబుర్లు చెప్పడం లేదు పిల్లరా. వాస్తవానికి అక్కడ ఆన్లైన్లో ఉన్నటువంటి సహోదరులు ఉన్నారు, వాళ్ళందరూ చూసారు, వీడియో రికార్డింగ్ కూడా ఉంది. అందరూ దెయ్యాలతో ఉన్నారు. సంఘం అంతా దెయ్యమే, సంఘం అంతా దురాత్మలే. దురాత్మ ఉన్నవాడు దేవుణ్ణి చూడలేడు. దురాత్మ ఉన్నవాడు ఏం చేయలేడు. సో అందుకని ఇక్కడ ఏమంటున్నాడు చూడండి ఒకసారి, వాక్యం ఏం చెప్తుందో.
దేవుని చూడలేదు.
యోహాను సువార్త మూడో అధ్యాయం ప పంతొమ్మిదో వచనం.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని
ఆ తీర్పు ఇదే, ఎందుకు చీకటి బట్టబయలు చేయబడాలంటే, యేసు ప్రభు చీకటిని బట్టబయలు చేయడానికే సంఘాన్ని కట్టాడు. ఎందుకు చీకటి బట్టబయలు చేయబడాలంటే ఆ తీర్పు ఇదే,
వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక
వెలుగు లోకములోనికి వచ్చెను కానీ మనుషులు వెలుగును ప్రేమింపక క్రియలు చెడ్డవైతే దేన్ని ప్రేమిస్తారు?
చీకటినే ప్రేమించిరి. చీకటిని.
కానీ వాళ్ళు ఏమనుకుంటారు?
మేము వెలుగును ప్రేమ
మేము వెలుగును ప్రేమిస్తున్నాం అనుకుంటారు. మేము వెలుగును ప్రేమిస్తున్నాం అనుకుంటారు. నేను అందుకనే అన్నాను, ఒకనిలో ఉన్న వెలుగే చీకటి అయితే ఆ చీకటి ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితి. పిల్లారా, మనుషులు వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమిస్తున్నారు, క్రియలు చెడ్డవి గనక. అందుకనే పిల్లారా, దేన్ని బయట బట్టబయలు చేయాలి? చీకటిని బట్టబయలు. Why did Jesus want to expose darkness? యేసు ప్రభు ఎందుకు చీకటిని బట్టబయలు చేయాలనుకున్నాడంటే, చీకటిని బట్టబయలు చేయకపోతే మనుషులు క్రియలు చెడ్డవనే సంగతి వారికి తెలియదు. వాళ్ళు చిప్రార చెడ్డ క్రియలు కలిగి ఉంటూ కూడా వాళ్ళు ఏం చేస్తారు? మేము దేవుని బిడలం అనుకుంటారు. ఇద్దరు మనుషులు ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళ్ళారు. ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నేను ఆ సుంకరి వంటి వాడిని కాదు, నేను ఆ సుంకరి వంటి వాడిని కాదు, తనలాగా నేను నేను మోసగాడిని, దొంగను, హానికరుణ్ణి కాదనుకున్నాడు. కానీ విషయం ఏంటంటే ఆ సుంకరిలో ఏం కనిపించింది? గర్వం కనిపించింది, చిన్న చూపు కనిపించింది, లెక్కలేనితనం కనిపించింది. తనలో ధర్మశాస్త్రం తనకు తెలిసనే గర్వం ఉంది. ఆ గర్వం ఏమైందంటే చీకటిగా ఉంది. ఎలా ఉంది?
వాక్యం తెలిస్తే దేవుడు నీలోకి రాడు. వినండి జాగ్రత్తగా. తెలివి ఉన్నవాడి దగ్గరికి దేవుడు రాడు, జ్ఞానం ఉన్నవాడి దగ్గరికి దేవుడు వస్తాడు. ఎవరి దగ్గరికి వస్తాడు దేవుడు? ఎందుకంటే జ్ఞానం పరలోకం నుండి రావాలి. తెలివి ఎవరైనా చెప్తే తెలుస్తుంది, సమాచారం ఎవరైనా తెలియపరచొచ్చు. కానీ జ్ఞానం అనేది వాక్యానుసారంగా నడవడానికి మనం నడిపిస్తుంది. వివేచన అనేది ఏ సమయంలో ఏం చేయాలో మనకు నేర్పుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా మాటలు చాలా జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభువారు చీకటిని బట్టబయలు చేయడానికి వచ్చాడు. ఎందుకంటే చీకటి బట్టబయలు చేయకపోతే మనుషుల క్రియలు చెడ్డవి కనుక వాళ్ళు ఎందులో ఉంటారు? చీకట్లోనే ఉంటారు. చీకట్లో ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటుంటారు? మరి చాలామంది అంటారు, ఎందుకంటే ధర్మవీర్ పాల్ గారు మరీ అంత కఠినంగా చెప్పాలా? మరీ అంత కఠినంగా చెప్పకపోతే దీని తీవ్రత ఏంటో మీకు తెలీదు. ఇది how serious are the things of God. దేవుని విషయాలు ఎంత తీవ్రమైనవో మనకు తెలియాలంటే ఆ తీవ్రత ఎంత కఠినమైనదో, దాని పర్యవసానం ఎంత కఠినమైనదో మనకు తెలియపరచబడాలి. మనుషులు క్రియలు చెడ్డవి కనుక వాళ్ళు వెలుగును గుర్తించే అవకాశం లేదు. అందుకనే యేసయ్య ముందు దేన్ని బట్టబయలు చేయాలనుకున్నాడు? చీకటిని బట్టబయలు చేయాలనుకున్నాడు. ఒకసారి ఆ వచనాన్ని మళ్ళీ మనం ఈ పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క వచనాల వరకు ఒకసారి చదువుదాం. చదవాలి, చాలా ప్రాముఖ్యం. ప్రభు చిత్తమైతే మళ్ళీ వివరిస్తాను మరొకసారి, కానీ ఇప్పుడు చదవండి.
ఆ వె ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని. ఈరోజు మనుషులు దేన్ని ప్రేమించట్లేదు? వెలుగంటే వాక్యం. నీ పాదం నా వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు. సో వెలుగుని ప్రేమించకపోవడం అంటే దేన్ని ప్రేమించకపోవడం?
వెలుగునయ్యను.
వాక్యాన్ని. వాక్యాన్ని ఎందుకు ప్రేమించట్లేదు? క్రియలు చెడ్డవి.
చెడ్డవై
క్రియలు చెడ్డవి కనుక వాక్యాన్ని ప్రేమించే అవకాశం లేదు. అందుకని మనుషులు దేంట్లో ఉండడానికి ఇష్టపడతారు? అది తప్పని తెలిసినా దాంట్లోనే, అది అబద్ధమని తెలిసినా దాంట్లోనే, అది అసత్యమని తెలిసినా దాంట్లోనే ఉంటారు. చదవండి.
దుష్కార్యము చేయి ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్కార్యముగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు రాడు
దుష్కార్యము చేయ ప్రతివాడు వెలుగుని ద్వేషించును, తన క్రియలు దుష్కార్యములుగా కనబడుకున్నట్లు వెలుగునొద్దకు రాడు. ఎందుకు? ప్రాణ దేవుని దగ్గర ఉంటే ఆటలు, దేవుడు నడ్డం పెట్టి వేషాలు వెయ్యకు, బైబిల్ పేరు చెప్పి మోసాలు.
సాగు.
దేవుడు నడ్డం పెట్టి వేషాలు, బైబిల్ పేరు చెప్పి మోసాలు. చదవండి వాక్యం ఏం చెప్తున్నా. ఇప్పుడు ఒకవేళ వెలుగు దగ్గరికి వస్తే కనుక బట్ట బయలైపోతాడు కనుక దేని దగ్గరికి రాడు?
వెలుగునొద్దకు రాడు రాడు.
వెలుగు దగ్గరికి రాడు. ఈరోజు పిల్లలు ఒకవేళ కనుక ఈ సత్యాన్ని ఒప్పుకుంటే చాలా వదులుకోవాల్సి వస్తుంది, వదులుకోవాల్సి వస్తుంది కాబట్టి అక్కడికి కాంప్రమైజ్ అయిపోతారు. వీళ్ళు అక్కడికి వస్తే అవన్నీ వదిలేయాలి కదా, ఇవన్నీ వదిలేయాలి కదా, అక్కడ అది ఉండదు కదా, ఇది ఉండదు కదా అంటే అర్థం ఏంటి? జనాలకు అంగులు ఆర్భాటాలు ఏం కావాలి? హంగులు ఆర్భాటాలు కావాలి. హంగులు ఆర్భాటాలు కావాలి. కాబట్టి ఈరోజు జనానికి అనుకూలంగా నాట్యమాడే సేవకులు ఉన్నారు. సమాజంలో జనాన్ని జనం యొక్క మాటలకు అనుకూలంగా నాట్యం చేసే సేవకులు ఉన్నారు. They are dancing to the tunes of people. They are peddling the gospel of the Lord Jesus Christ to make profit. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తను వారి ఆదాయ మార్గంగా మార్చుకుని జనాల యొక్క కోరికలకు నాట్యం, నెమలి నృత్యం చేస్తున్నారు. చూడ్డానికి ఆ నృత్యం అందంగా కనబడింది, కానీ ఒకరోజు ప్రతి వాని రంగు బయటపడుతుంది. ఒకరోజు ప్రతి వాని రంగు ఏమవుతుంది? బయటపడుతుంది. ఎందుకంటే ఈ రంగుల ప్రపంచంలో రంగులు పూసుకున్న వారి రంగులన్నీ ఒకరోజు ఏమైపోతాయి? బయటపడతాయి. అందుకని అంటున్నాడు, వెలుగు దగ్గరికి రారు. ఎందుకు రారంటే వారిలో ఉన్నటువంటి చీకటి బయలుపరచబడతాయి. చదువునా?
సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని,
సత్యవర్తనుడైతే సత్యవర్తనుడైతే తన క్రియలు ఎవరి మూలముగా చేయబడ్డాయి?
దేవుని మూలంగా చేయబడి
దేవుని మూలముగా, అంటే వాక్యం మూలంగా చేయబడ్డాయి. కాబట్టి ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును.
ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును.
ఆమేన్.
ఆమేన్.
ఎవరు వస్తారు వెలుగునొద్దకి?
సత్యవర్తను
సత్యవర్తనుడు, సత్యాన్ని అన్వేషించేవాడు, సత్యాన్ని ఆశపడేవాడు, సత్యాన్ని తెలుసుకునేవాడు వెలుగు దగ్గరకు వస్తాడు. అబ్బే మేము రామండి, చిన్నప్పటి నుంచి మా తాత ముత్తాతల నుంచి ఈ రకమైన విధానాల్లో మేము పెరిగాం కాబట్టి మేము ఇందులోకి రాలేము, ఈ విధానాల్లోకి మేము రాలేము. ఏ విధానం? నేను చెప్పిన మాటలోకైతే నువ్వు రావక్కర్లేదు, కానీ దేవుడు చెప్పిన మాటలోకైతే నువ్వు లొంగిపోవాలి. దేవుని చెప్పిన మాటలోకి ఎంత పెద్దోడు లేదు, చిన్నోడు లేదు, ఎవరు లేరు. వాక్యం చెప్పినప్పుడు ఎవరైనా సస్సంగ పడిపోవాలి. అందుకనే యేసు ప్రభు లోకంలోకి ఎందుకు వచ్చాడు అని అంటే, ప్రరా చీకటిని బట్టబయలు చేయడానికి వచ్చాడు. చీకటిని ఏం చేయడం? బట్టబయలు చేయడానికి వచ్చాడు. చీకటిని బట్టబయలు చేయడం అంటే అబద్ధాన్ని ఖండించడం. దేన్ని ఖండించడం? అబద్ధాన్ని, అసత్యాన్ని ఖండించడం. తీతుకు రాసిన పత్రిక తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో అపోస్తులైన పౌలు యవనస్తులైన తీతుతో మాట్లాడాడు. ప్రారా తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో అపోస్తులైన పౌలు తీతుతో మాట్లాడాడు. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం.
తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును, ఎదురాడు వారి మాట ఖండించుటకును,
తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును, ఎదురాడు వారి మాటలను ఖండించుటకును, శక్తి ఎదురాడు వారి మాటలను ఖండించునట్లు
శక్తి గల వారగునట్లు శక్తి గల వారగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకునే వాడవై ఉండవలెను.
ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను. చెప్పండి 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 అందరూ. నమ్మదగిన బోధను, నమ్మదగిన బోధను.
నమ్మదగిన బోధను.
ఎవరొచ్చినా ఎవరు రాకపోయినా, మనులు మాణిక్యములున్నా మేడమిద్దులు ఎన్నున్నా మదిలో యేసు లేకున్నా ఏది ఉన్నా,
మదిలో ఏది ఉన్నది సున్నా
మనులు మాణిక్యములున్నా మేడమిద్దులు ఎన్నున్నా మదిలో యేసు లేకున్నా ఏది ఉన్నా చెప్పండి చెప్పండి, ఏది ఉన్నది?
మేడమి మదిలో అది సున్నా. సున్నా.
సత్యం లేకపోతే ఏది ఉన్నది? సున్నా. అందుకనే తిమోతితో పౌలేమ తీతుతో పౌలేమంటున్నాడు? తాను హితబోధ హితబోధ విషయమైన జనులను హెచ్చరించుటకును, బోధకు వ్యతిరేకంగా ఎదురాడు వారి మాటను ఖండించుటకును శక్తి గలవారగునట్లు
విషయం జనులను హెచ్చరించుటకును ఎదురాడువాడి మాటను ఖండించుటకును శక్తి గలవారగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకుని వాడునై ఉండవలెను.
ఆమె నమ్మదగిన బోధను గట్టిగా.
చేపట్టుకుని వాడునై ఉండవలెను.
యూదాతో అపోస్తులుడైనటువంటి చివరి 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 పత్రిక యూదా పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం అనుకుంటాను. ఒకసారి ఏమంటాడు చూడండి, యూదా పత్రికలో మొదటి అధ్యాయం ఐదో వచనంలో ఇక్కడ చాలా అద్భుతంగా మాట్లాడతాడు. అయ్యో ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడడానికి, మాట్లాడుతుంటే చాలా విషయాలు బయటపడతాయి.
ప్రియులారా,
కానీ ఇప్పుడు మనం కొన్ని విషయాలు మాత్రమే మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి ఒకసారి, నాలుగో నాలుగో మూడో వచనం చదువు, మూడో వచనం ఏమన్నాడు యూదా పత్రికలో ఏమన్నాడు చూడండి.
మూడో వచనం. ప్రియులారా,
ప్రియులారా, మనకందరికీ కలిగిడి రక్షణను గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు
మనకందరికీ కలిగాడు రక్షణ గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము
ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము బోధ నిమిత్తము మీరు పోరాడవలనని.
మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
సర్దుకుంటే సరిపోతుంది కదరా, ఎందుకు ఈ పాటలు, ఏం సర్దుకోవాలి? అవసరమైతే అన్నీ వదులుకుని దేవుని కోసం చచ్చిపోతాం తప్ప సర్దుకోవడాలు ఇక్కడ ఉండవు. ఏముండవు? సర్దుకోవడాలు ఇక్కడ ఉండవు. సర్దుకునేలాగుంటే మనస్సాక్షికి వ్యతిరేకంగా పాపం చేస్తే, మనస్సాక్షికి వ్యతిరేకంగా వాక్యాన్ని చెప్తే ఆ రోజే నా లాంటి వాడు చచ్చిన వాడితో సమానం. ఎందుకంటే సత్యం తెలిసిన తర్వాత, వాక్యం తెలిసిన తర్వాత ఎవరి కోసమో సర్దుకోవడానికి వీలు లేదు. ఏమన్నాడు చూడండి ఒకసారి, వాక్యం ఏం చెప్తుందో చూడండి. ప్రియులారా, మనకందరికీ కలిగిడి రక్షణను గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడనని ప్రయత్నపడుచుండగా
మనకందరికి కలిగడి రక్షణను గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన
పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తము.
బోధ నిమిత్తము మీరు పోరాడవలనని
ఎందుకు ఎందుకు పోరాడాలి? నాలుగో వచనం.
మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఏలయనగా కొందరు రహస్యంగా చొరబడి ఉన్నారు.
ఏలయనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు, వారి భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురతమునకును దుర్వినియోగపరచుచు
వారి భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన
మన అద్వితీయ నాడును మన అద్వితీయ నాథుడును ప్రభువునైనా
యేసుక్రీస్తును విసర్జించుచున్నారు.
యేసుక్రీస్తుని విసర్జించుచున్నారు.
ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచించబడినవారు.
పూర్వమందే నిర్ణయించబడిన వారు. తర్వాత
ఈ సంగతులన్నీ మీ ముంగటనే ఎరిగి ఉన్నాను.
మీ ముంగటనే ఎరిగి ఉన్నాను.
నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా
అంటే అర్థమేంటి? ముందే ఎరిగి ఉన్నాను, కానీ మళ్ళీ మీకు జ్ఞాపకం చేస్తున్నాను అంటే అర్థం ఏంటి? ఈరోజు పిల్లరా, యేసు ప్రభు సంఘాన్ని ఎందుకు కట్టాడంటే చీకటిని బట్టబయలు చేయడానికి, పిల్లరా అసత్యాన్ని బట్టబయలు చేయడానికి.
చేయడం
ఇప్పుడు ఎందుకు బయలుపరచ అసత్యం ఎందుకు బయలుపరచబడాలంటే, అసత్యం గనక ఇప్పుడు వినండి, అసత్యం అనేది జనాలకు తెలియకపోతే అసత్యంలో ఉండి మేము ఎందులో ఉన్నాం అనుకుంటుంటారు?
సత్యములు
సత్యంలో ఉన్నాం అనుకుంటారు. అలా సత్యంలో ఉన్నామని అనుకుంటే తమను తాము ఏం చేసుకుంటారు?
మోసం చేసుకుంటారు.
మోసం చేసుకుంటారు. అందుకనే ఇప్పుడు తిమోతిని పంపించిన, తీతును పంపించిన, ఎవరిని పంపించినా వాళ్ళందరినీ దేన్ని స్థాపించడానికి? లోపముగా ఉన్న వాటిని దిద్దడానికి, సంఘములో పెద్దలను నియమించడానికి, ప్రియులారా అక్కడున్నటువంటి అబద్ధ బోధలో నుండి ప్రజల్ని విడిపించడానికి. ఇంకో మాట ప్రియులారా, ఎందుకు ప్రియులారా వినండి, చీకటి బయలుపరచబడాలంటే ప్రజల్ని వెలుగులోకి నడిపించడానికి. దేనికోసం? ప్రజలు ఎక్కడికి నడిపించడానికి?
వెలుగులోకి.
వెలుగులోకి. పేతురు భక్తుడు రాసిన రెండో పత్రికలో, పేతురు భక్తుడు రాసిన రెండో పత్రికలో రెండో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదవండి. రెండో పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదివితే బైబిల్ ఏం చెప్పిందో చూడండి. పేతురు భక్తుడు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
బత్ బత్తులను
మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, క్షమించండి, మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను
చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము
ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు ఉన్నారు.
రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై దేంట్లో నుంచి? చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలువబడ్డాం. ఈరోజు దేవుని ప్రణాళిక ఇది. దేవుడు ముందు నుంచి కూడా ప్రణాళిక మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే మాట తర్వాత వెంటనే ఏముంది? వెంటనే ఏముంది? చీకటి అగాధ జలములను కమ్మి ఉన్నది. బైబిల్ చెప్పిన మాట చూడండి ఒకసారి. దేవుని స్వభావం ఏంటో ఆది కాండం నుండి మనం చూస్తున్నాం. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
భూమి నిర
ప్రర భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములను దేవుడు ఏమై ఉన్నాడు?
కమ్మియుండెను.